ఇన్ని రోజుల వర్క్ ఉంది కదా, అంత రాష్ట్ర అన్ని రాష్ట్రాల్లోనూ జరుగుతుంది కదా ఇది.
మొత్తం స్లీపర్ సెల్స్ లాగా డివైడ్ అయిపోయారు.
ఎస్, ఇదే అండి స్లీపర్ సెల్స్ అంటారు కదా, అలాగే వీళ్ళు మన మధ్యలోనే ఉంటారు, మన వాళ్ళనే ట్రాప్ చేస్తారు, వాళ్ళ ఇంట్లో వాళ్ళనే వాళ్ళు ట్రాప్ చేసుకుంటారు.
అంటే ఇక్కడ ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది మన Kerala files Complete.
Kerala story.
అంటే ఆ ఆ జోన్ లో ఒక type of community people ని అటాక్ చేస్తారు.
Yes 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 ఇది అవును అవును ఇది చేయడం లో ఉన్నారు.
ఇక్కడ ఇండియా మొత్తము శ్రీరామ భక్తులు, కృష్ణుని భక్తులు, శివుడి భక్తులు ఎంతమంది ఆ ట్రా అంటే ఆ ఒక ఉచ్చులోంచి బయటికి వచ్చింటారు, ట్రాప్ లోంచి.
ఇప్పటికి కొన్ని వందల మంది బయటపడ్డారు, వందల మంది బయటపడ్డారు, మళ్ళీ వందల మంది ట్రాప్ అవుతున్నారని నాకు డౌట్.
వందల వేల. ఓకే, మనము ఇది చూస్తాం చూడండి, మీరు చెప్తుంటే నిత్యానంద అని ఒక ఆయన ఉండాలి, ఆయన ఇట్లాంటి వీడియోలే బయటికి వచ్చినాయి.
చెప్పండి. నిత్య అవును నిత్యానంద, అవును నిజం అది.
తర్వాత నిజంగా అంటే మన they
మీరు my daughter in a cult అని ఒక వెబ్ సిరీస్ చూడండి, నిత్యానంద దాంట్లో కూడా ఇదే జరుగుతుంది.
హా.
యాజ్ it is అందులో మంచి కోసం భక్తి కోసం వెళ్ళిన వాలంటీర్స్ అలా పిల్లల్ని కూడా తీసుకొస్తే పిల్లలు ఎయిటీన్ ఇయర్స్ క్రాస్ అయిపోయాక వాళ్ళని ఇలాగే ట్రాప్ చేశాడు.